పూర్వకాలం నుంచి కూడా కులవృత్తులు చేపడుతున్నటువంటి వారిని కూడా మరింత ముందుకు తీసుకెళ్లాలా. దానిలో మరి గీత కులాలు ఏవైతే ఉన్నాయో గౌడ, ఈడిగ, శెట్టిబల్జ, శ్రీశైన, ఏత, ఈ కులాలు అంటే కళ్ళు గీత మీద ఆధారపడినటువంటి కులాలకి ఆర్థికంగా వారికి పరిపుష్టినిస్తూ వారి యొక్క అభివృద్ధిలో మనం మంచి అవకాశాలు కల్పించాలని చెప్పేసి అని ఒక మంచి ఆలోచనతోటి ఏదైతే వారు జీవో నెంబర్ పదమూడు ఇచ్చి ఆ పదమూడు ద్వారా ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఆ యొక్క హామీ ఈ యొక్క మద్యం పాలసీలో పది పర్సెంట్ ఈ యొక్క గీత కులాలకి ఇచ్చి ఆ యొక్క గీత కులాల్ని ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లాలని నిర్ణయించిన దాంట్లో మూడు వందల ముప్పై షాపులు ఈ రాష్ట్రంలో గీత కులాలు కేటాయిస్తే దానిని ఓర్వలేనటువంటి, జీర్ణించుకోలేనటువంటి వైసీపీ వాదులు, వైసీపీ సానుభూతి పరులు ఇష్టారీతిన వాటి మీద కేసులన్నీ వేసి మరి కనీసం టెండర్లు కూడా పడ్డానికి లేకుండా ఇది క్యాన్సిల్ అయిపోతూ ఉంటుంది, మీరు టెండర్లు వేస్తే డబ్బులన్నీ పోతాయని వారిని భయపెట్టే విధంగా ఏదైతే నిర్ణయం చేస్తూ ఉన్నారో, కేసులు వేస్తూ ఉన్నారో ఒకసారి అదంతా కూడా పరిశీలన చేసినట్లయితే గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నేతగా ఉండగా ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో మరి బీసీ మీటింగ్ పెట్టినప్పుడు ఆ మీటింగ్లో గీత కార్మికులందరూ కూడా వారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి, అయ్యా మేము దశాబ్దాల కాలంగా, శతాబ్దాల కాలంగా ఈ యొక్క కుల వృత్తుల మీద ఆధారపడి ఉన్నాం, నేడు తాడి చెట్లు ఎక్కే దాంట్లో అనేకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి, మా పిల్లలంతా కూడా కాస్త చదువుల మీద కూడా వెళ్తూ ఉన్నారు, తాడి చెట్లు కూడా సరైన రీతిలో ఉండట్లేదు, మాకు మరి ఈ యొక్క వ్యాపారంలో కూడా అవకాశం కల్పించండి అని చెప్పేసానంటే దానికి ముందు జగన్మోహన్ రెడ్డి గారికి ఇదే కుల సంఘాల నుంచి అనేక మార్లు కలిసి అనేక విజ్ఞాపనలు చేసినా కూడా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోకపోతే ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కులాల మీద ఉన్నటువంటి ప్రేమతోటి మీకు నేనున్నాను తోడుగా అని చెప్పేశారని వారు ఆ రోజు మాట ఇయటం, దాని తర్వాత మరి ఏదైతే తూర్పుగోదావరి జిల్లాలో ఈ యొక్క యువనేత నారా లోకేష్ గారు పాదయాత్ర యువగళం పాదయాత్రలో ఉండగా గోపాలపురం నియోజకవర్గంలో వారు గీత కులాలతోటి సమావేశమైనప్పుడు దాని మీద మరొకసారి మాట్లాడితే ప్రభుత్వమే మద్యం రన్ చేస్తూ ఉంది, పాలసీ ఏదైనా కూడా ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తామని ఏదైతే మాట ఇచ్చున్నారో వారు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈరోజు గీత కులాలకి పది పర్సెంట్ కేటాయిస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారు వారి యొక్క అనుచరులు, వారి యొక్క పార్టీ వాదులంతా కూడా గీత కులాల మీద కక్ష కట్టి అత్యంత దుర్మార్గముగా వీటి మీద కేసులు వేయటం అంటే ఎంత దుర్మార్గం అనేది ఒకసారి ఆలోచన చేయాలి. దాంట్లో ఇరవై పిటిషన్లు పడితే ఆ ఇరవై పిటిషన్లో పన్నెండు పిటిషన్లో వైసీపీకి చెందినటువంటి వ్యక్తులు వేయటం అనేది ఎంత కక్ష కట్టుంటే ఈ కులాల మీద ఈ పని చేసుంటారు. అమ్మ పెట్టదు అడుక్కు తిన్నవదు అన్నట్టుగా మీరు అధికారంలో ఉండగా మిమ్మల్ని అడిగితే మీరు చేయలేదు. మరి పెద్ద మనసుతోటి ఈ యొక్క కులాల మీద ప్రేమతోటి చంద్రబాబు నాయుడు గారు మరి ఈ రోజున చేస్తే దాన్ని సంతోషించాల్సింది పోయి, ఈ కులాలకి సపోర్ట్ చేయాల్సింది పోయి మీరు అడ్డుకునేందుకు ఈ రకమైనటువంటి కేసులు వేస్తారా? ఆ కేసులు వేసినటువంటి వారిని ఒక్కసారి కనుక చూస్తే, ఒకటి ఎవరైతే కె రఘువీర్, ఈ కె రఘువీర్ అనేటువంటి వ్యక్తి ఓఎంఆర్ లా ఫార్మ్స్ పెట్టుకుని వైసీపీలో ఇతను మరి వైసీపీ ముఖ్య నాయకులు అందరికీ కూడా న్యాయ సలహాదారుగా ఉంటూ కూటమి ప్రభుత్వం మీద కేసులు వేయడమే ఇతను పనిగా పెట్టుకున్నాడు. గతంలో ఇతను వైసీపీ అధికారంలో ఉండగా గవర్నమెంట్ ప్లేడర్గా, జీపీగా ఇతను పనిచేసినటువంటి చరిత్ర ఉంది. తర్వాత ఓ మనోహర్ రెడ్డి, ఇతను కూడా వైసీపీ సానుభూతిపరుడు. వేదుల వెంకటరమణ, ఇతను కూడా వైసీపీ సానుభూతిపరుడు. పి పరమేశ్వరరావు, ఇతను కూడా వైసీపీ హయాంలో స్టాండింగ్ కౌన్సిల్లో చేసినటువంటి వ్యక్తి. అదేవిధంగా శ్రీమన్నారాయణ, ఇతను వైసీపీ సానుభూతిపరుడు. రత్నాంగ ఫణిరెడ్డి, ఇతను వైసీపీ సానుభూతిపరుడు. ఐశ్వర్య నాగుల, మరి వీరు వైసీపీ హయాంలో స్పెషల్ జీపీగా పనిచేస్తున్నటువంటి వారి దగ్గర అసిస్టెంట్ అడ్వకేట్గా పనిచేస్తున్నారు. వీరితో పాటుగా విఆర్ రెడ్డి కొవ్వూరి గారు వైసీపీ హయాంలో స్టాండింగ్ కౌన్సిల్ చేసి ఏపీ ట్రాన్స్కోలో లీగల్ అడ్వైజర్గా కూడా వీరు పనిచేసినటువంటి చరిత్ర ఉంది. సి ప్రకాష్ రెడ్డి గారు, ఈయన వైసీపీ సానుభూతిపరుడు. కిరణ్ తిరుమల శెట్టి వైసీపీ హయాంలో ఎక్సైజ్ శాఖలో ప్రభుత్వ తరపున ఈయన న్యాయవాదిగా పనిచేసినటువంటి వ్యక్తి. జిఎల్ నాగేశ్వరరావు, ఈయన వైసీపీ ప్రభుత్వంలో రెవెన్యూలో జీపీగా చేసినటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళందరూ కూడా ఎక్కడైతే మరి ఐశ్వర్య నాగులు అనేటువంటి వారు వైసీపీ లీగల్ సెల్లో క్రియాశీలంగా పనిచేస్తూ ఉన్నటువంటి మహిళా నేత, టీడీపీ నేతల మీద, మున్సిపల్ ఎన్నికల మంత్రి మీద ఛాలెంజ్ చేస్తూ కేసులు వేసినటువంటి వ్యక్తి ఈవిడి. అదేవిధంగా విఆర్ రెడ్డి కొవ్వూరి కడపకు చెందినటువంటి ఇతను వైసీపీ స్టాండింగ్ కౌన్సిల్లో ఏపీ ట్రాన్స్కోలో లీగల్ అడ్వైజర్గా పనిచేసి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో బినామీ పేర్లతో పెద్ద ఎత్తున పనులు చేపట్టినటువంటి వ్యక్తి ఇతను. ఎంపీ ఎవరైతే బాబాయ్ గొడ్డల పోటీలో భాగస్వామి అయినటువంటి అవినాష్ రెడ్డికి అత్యంత అనుచరుడు, సన్నిహితుడు ఇతడు. మరి ఎలాంటి వ్యక్తులు, అదేవిధంగా ఎవరైతే గుంటూరుకు చెందినటువంటి జిఎల్ నాగేశ్వరరావు ఉన్నాడో ఇతను రెవెన్యూ డీజీగా పనిచేస్తూ జీపీగా విజయసాయి రెడ్డికి, అంబటి రాంబాబుకి పేరునాని కేసుల్ని ఇతను ప్రత్యక్షంగా హ్యాండిల్ చేస్తున్నటువంటి వ్యక్తి. అంటే ఏమి మీరు ఇక్కడ మెసేజ్ ఇస్తా ఉన్నారు ఈ యొక్క కులాలకి? మీరేమీ పెట్టింది లేదు, చేసింది లేదు. గౌడ్ కార్పొరేషన్ పెట్టారు, శెట్టిబల్జి కార్పొరేషన్ పెట్టారు, ఈడిగా కార్పొరేషన్ పెట్టారు, యాతా కార్పొరేషన్ పెట్టారు, శ్రీశైలం కార్పొరేషన్ పెట్టారు. ఒక్క పైసా అయినా ఈ కులాలకి ఇచ్చినటువంటి ఐదేళ్లలో చరిత్ర ఉందా? ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి నువ్వు కానీ నీ పార్టీ నాయకులు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కార్పొరేషన్లు పెట్టారు.